కనిపిస్తుందబ్బా?
చంద్రబాబు, Chandrababu, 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 ITDP, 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 Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan.
చెప్పు.
మొన్నటి రోజున గీతాంజలి అనే ఆమె వైఎస్ఆర్సిపి సభనందు ఆమెకి పట్టా అనేది ఇవ్వడం జరిగింది. ఆమెకి ఈ యొక్క గవర్నమెంట్ వల్ల ఆమెకు చేకూరినటువంటి లబ్ధి ఆమె ధైర్యంగా పత్రికా విలేకరుల సమావేశంలో ఆమె యొక్క ఆనందోత్సవాన్ని, ఆమె యొక్క ఆనందాన్ని వెలిబుచ్చుచూ మాట్లాడుకొని వస్తే, అలాంటి తల్లిని కొంతమంది టీడీపీ నాయకులైతేనేమి, జనసేన నాయకులైతేనేమి ట్రోల్ చేసి ఆమె ఆత్మ క్షోభించేలాగా, ఆమె విధంగా ఎవరూ పెట్టలేనంత ఘోరాతి ఘోరంగా ఆమె మీద లేనిపోనివి మెసేజ్లు పెట్టి ఆమె ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రయత్నించడం చాలా తప్పు. అదే కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ శవరాజకీయాలు చేస్తుంది అని చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కానీ ఎక్కడ కానీ శవరాజకీయాలు అనేది చేసిన దాఖలాలు లేవు. మీ టీడీపీ పార్టీ చేసింది. జనసేన పార్టీ ఇప్పుడు టీడీపీతో కలుసుకొని జనసేన కూడా అదే భజన చేస్తా ఉంది తప్పితే, మా వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే ఎప్పుడు కానీ ఏ విధంగానూ శవరాజకీయాలు చేసిన దాఖలాలు లేవు. మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాడో ఆ తక్షణమే ఉప ముఖ్యమంత్రి పదవులు ఇస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీలను, మైనార్టీలను ఒక స్థాయికి తీసుకొని వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు, మా వైఎస్ఆర్సీపీ పార్టీ. అయితే ఇదే పలమనేరులో గీతాంజలి ఆమె చనిపోయింది. ఈ వైసీపీ, జనసేన, టీడీపీ చేసినటువంటి కుళ్ళు కుచితాలతో ఆమె చనిపోతే దాని గురించి మా శాసనసభ్యులు మాట్లాడితే మా శాసనసభ్యుల్ని అనవసరంగా ఏదంటే అది మాట్లాడటం సబబు కాదు. వచ్చేసింది, మనం తేల్చుకునే దినాలు కొద్ది రోజులే ఉంది, ఎలక్షన్ వచ్చింది, రండి మేము వస్తాం మీరు పోదాం, ఎలక్షన్లో తేల్చుకుందాం. కానీ ఒకరిపైన అనవసరంగా బురద చల్లడం, బురద జల్లే విధంగా మాట్లాడడం ఎంతవరకు సబబు కాదు. రండి, న్యాయంగా పోదాం, ప్రజల దగ్గరికి పోదాం, ప్రజలతో మాట్లాడదాం, ప్రజల దగ్గర ఓట్లు అడుక్కుందాం, అక్కడ చూపించుకుందాం మీరా మేమా అనేది. ఈ విధంగా అనవసరమైన శవరాజకీయాలు, అనవసరమైన మాటలు ఇవి మాట్లాడేది ఎంత మాత్రం సబబు కాదని తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నా.
గుంటూరు జిల్లా తెనాలికి చెందినటువంటి గీతాంజలి అనే ఒక పేద మహిళ, ఒక బీసీ వర్గానికి చెందినటువంటి ఒక మహిళ ఐటీడీపీ వారి వల్ల, వారి యొక్క ట్రోలింగ్స్ వల్ల చనిపోయినటువంటి ఒక పేద మహిళ. వారింటికి మేము గత 2 రోజుల ముందు వాళ్ళు వెళ్ళాము. కనీసం వాళ్ళ ఇంట్లో చూసే టీవీ కూడా లేదు. అంత పేద మహిళ. వారి యొక్క హస్బెండ్ 300 రూపాయలు కూలికి పనిచేస్తున్నాడు, బంగారు పని చేస్తూ. అలాంటి పేద మహిళను వేధించి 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 ఆమె ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించినటువంటి ఐటీడీపీకి చెందినటువంటి దాని కారకులైన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారిని కఠినంగా శిక్షించాలని, దీనికి ఎవరెవరు వెనకాల పాత్ర ఉన్న వాళ్ళందరూ కూడా కఠినంగా శిక్షించాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పలమనేరు నియోజకవర్గం నుంచి మన వెంకటగౌడ ఆదేశాలతో ఈరోజు దిష్టిబొమ్మ కాల్చడం జరిగింది. ఆమె ఆత్మకు శాంతి కలగాలని వేడుకుంటున్నాం.